కావాలి బనానా చాక్లెట్ కావాలి, బనానా చాక్లెట్ కావాలి, బనానా చాక్లెట్ కావాలి, బనానా చాక్లెట్ కావాలి.
ఏంటి, ఏం కావాలి? దేంతో?
చాకుతో గొయ్యాలి
ఉమ్, చేసి
చేసి చాక్లెట్ వేయాలి. ఇంకా ఇంకా చాక్లెట్ ప్లేట్లో ఇది అరటి పండేసి ఇంకా చాక్లెట్ కవరు పచ్చడి వేయాలి.
ఉమ్,
తింటే అప్పుడు మంచిగా ఉంటుంది.
అట్లనే ఉంచుకోవాలి.
ఓకేనా ఇషిక? కొనకుండు
ఇగో.
బనానా చాక్లెట్ చేస్తామంట.
ఇదిగో, బాగుందా? చూడు, ఇటు చూడు. అదేంటి?
అరటి పండు కాదు,
ఎలా చేశారు? బాగుందా? చెప్పు నాకు ఇటు చూసి.
బాగుంది.
నువ్వేమడిగావు
అరటి పండు
చెప్పు, ఇటు చూడు.
అరటి పండు
ఏం బనానా?
బనానా అరటి పండు. ఏంటి
ఓకే, ఇది చూడు, ఇది చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
నా వీడియోస్ నా వీడియోస్
మా ఈరోజు ఇంకా కావాలంటే
ఇంకా కావాలంటే like and subscribe.
I can subscribe.